రాష్ట్రంలో ఉండి మహిళలకు రక్షణ లేదు. మహిళలు, చిన్నారులు వీళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. మైనర్లనైతే ఎలోప్ చేసి తీసుకుని వెళ్ళి రేప్ చేసి ఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాం. మరి ఎంత బాధ అనిపిస్తుందండి. నేను అడుగుతా ఉన్నా, ఎవరైతే ఈ పొలిటీషియన్స్ ఉన్నారో వీళ్ళకి పిల్లలు లేరండి? ఆడపిల్లలు లేరా? మన ఇంట్లోనే ఆడపిల్లకి ఈ రకంగా ఘటన జరిగితే ఏ రకంగా ఉంటుంది? గుండె తరుక్కుపోద్ది. మరి అలాంటి ఘటన తునిలో జరిగింది, మొన్న రాజమండ్రిలో జరిగింది. ఇదే రాజమండ్రిలో ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్లో ఒక ఎస్సీ బాలిక, 10th class చదువుతున్న బాలిక దీపావళి రోజున సాయంత్రం 5:30కి ఆ అమ్మాయిని బయటికి తీసుకెళ్లారనంట ఇద్దరు యువకులు. మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చారో వాళ్ళు చెప్పడం గంటలో తీసుకొచ్చారని చెప్తున్నారు, కానీ అది అందులో వాస్తవాలు లేవు. వార్డెన్ అడగగా ఆ అమ్మాయి నిజాలు చెప్పింది. అంటే ఆమెని ఒక ఇద్దరు యువకులు ఆమెని లైంగికంగా లోబర్చుకుని ఒక మైనర్ ఇంత ఘటన జరిగితే ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే కానీ, లేదా ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మంత్రులు కానీ, అధికారులు కానీ ఏదో కంటి తుడుపు చర్యల కిందన ఏదో అరెస్ట్ చేశాము అని చెప్తా ఉన్నారు. అసలు ఇలాంటి ఘటనలు వెలుగులోకి వచ్చినాయి, ఈ ఘటనలు వచ్చినాయి కాబట్టి మనం మాట్లాడుతూ ఉన్నాం. వెలుగులో రాలేని అంశాలు ఇంకెన్ని ఉన్నాయో, వీటి పరిస్థితి ఏంటి, సంగతి ఏంటి? మరి దాన్ని బేస్ చేసుకుని అక్కడ బీసీ హాస్టల్ దగ్గర మేము ధర్నా చేస్తే మా పైన కేసులు. మరి అక్కడ ఉన్న మహిళలు, మరి వాళ్ళకందరికీ కూడా కడుపు తరుక్కుపోతూ ఉంది. మన ఇంట్లో ఆడపిల్లలకి ఇలా జరిగితే ఏం చేస్తాము? అక్కడ హాస్టల్కి ఎదురుగుండా ఈవీఎం ఎమ్మెల్యే ఫోటో ఉంది, ఏదో పోస్టర్. ఆ పోస్టర్ దగ్గర మహిళలు కడుపు తరుక్కుపోయి పేడ జల్లితే ఆమెని నిన్న తీసుకుని వచ్చి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో 10 మంది, అను యాదవ్ ఇంటికి 10 మంది పోలీసులు వెళ్ళి ఆమెని అరెస్ట్ చేసి 3 గంటల పాటు హై డ్రామా. నేను వెళ్ళేదాకా నాతో వాగ్వాదం పెట్టుకున్నారు, నేను వెళ్ళేదాకా వదిలిన సందర్భాలు లేవు. నేను అడుగుతా ఉన్నా, ఈ ఈవీఎం ఎమ్మెల్యే ఏమన్నా దేశ నాయకుడా, లేదా ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా?
ఇప్పుడు ఎస్సీ బాలికకి తీసుకొచ్చి రేప్ చేసి ఆమెను మళ్ళీ హాస్టల్లో పెడితే ఎదురుగుండా ఫోటో పెట్టుకుంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని ప్రశ్నించరండి? కడుపు తరుక్కుపోయి పేడ జల్లింది. నేను అడుగుతా ఉన్నా, ఈయన ఏదో పెద్ద దేశ నాయకుడి కిందన ఆమెను తీసుకుని వచ్చేసి జైల్లో కూర్చోబెట్టారు. నేను అడుగుతా ఉన్నా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైన చెప్పులు దాడి చేశారు. నిజంగా భారతదేశంలో ప్రజాస్వామ్యంలో హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్న వ్యక్తి పైన మరి ఈ ఈవీఎం ఎమ్మెల్యే ముఖం మీద పేడ జల్లారని చెప్పి ఆ పేడ జల్లిన ఫోటో కూడా వీడియో కూడా మాకు కూడా పోలీసులు ఇస్తే అది ఒరిజినల్ ఆ మార్పుడ్ అనేది కూడా మేము కూడా తెలుసుకుంటాం. అది కూడా బయట పెట్టి సోషల్ మీడియాలో పెట్టండి, ఆ ముఖం మీద జనాలకు కూడా తెలుస్తుంది. ఈవీఎం ఎమ్మెల్యే ఉన్న ప్లేస్లో ఎదురుగుండా హాస్టల్ ఎదురుగుండా ఫోటో పెట్టుకున్నాడు. మరి హాస్టల్లో ఉన్న బాలికలకు రక్షణ లేదు. ఇవాళ ఈ ఘటనలన్నీ ఎందుకు జరుగుతున్నాయరా అంటే మద్యం ఏరులై పారుతూ ఉంది. 24 గంటలు కూడా మద్యం షాపులు ఓపెనే ఉంటున్నాయి. దీనికి తోడు దొంగ మద్యం తయారీలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే బినామీ అతను వాయిస్ రికార్డ్ బయటకు వచ్చింది, దానిపైన చర్యలు లేవు. అతను అంటున్నాడు సొంతంగా తయారు చేసిన బ్రాండ్లకి రేట్లు ఎలా పెట్టుకోవాలి అనేది మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అక్కడే చెప్తా ఉన్నాడు బ్రాండ్లకి ఏ బ్రాండ్లకి రేట్లు ఎలా పెట్టాలి అని. అంటే వీళ్ళే మద్యం తయారు చేస్తున్నారు, దానికి రేట్లు వీళ్ళు నిర్ణయించాలంట. బెల్ట్ షాపులు ఒక పరిధిలో ఉన్నోళ్ళు వాళ్ళే ఆ షాప్ వాళ్ళే పెట్టుకోవాలి, బెల్ట్ షాపులు పక్కన వాళ్ళు పెట్టుకోకూడదని. ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే మరి అల్లర్లును అఘాయిత్యాలు జరగకపోతే ఏం జరుగుతాయండి? యువకులకి 24 గంటలు మద్యం తాగిస్తే ఏమవుతుందండి? ఇదే జరుగుతుంది. మళ్ళీ పేకాట క్లబ్బులు ఓ పక్కనేమో డిప్యూటీ సీఎం ఏమో దానిపైన ఎంక్వైరీ కాల్ఫర్ చేస్తే సాక్షాత్తు డిప్యూటీ స్పీకరు ఈ గోదావరి జిల్లాలో సర్వసాధారణం పేకాట ఆడుకోవడం అంటున్నాడు. ఆ చైర్లో కూర్చోవలసిన స్థాయి వ్యక్తి అండి అతను, ఇలా మాట్లాడచ్చా? గోదావరి జిల్లాలో సర్వసాధారణం క్లబ్లు అనేది నడుస్తూ ఉంటాయి, ఎందుకు డిఎస్పిని ఇది చేశారు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే స్థాయిలో రాజమండ్రిలో కూడా విచ్చలవిడిగా పేకాట క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి. నేను లెక్క పెట్టుకుని వస్తే ఇసుక, మద్యము, భూ సెటిల్మెంట్లు, పేకాట, బ్రాకెట్, మళ్ళీ దాంతోపాటు స్పాలు, స్పా సెంటర్లు, వ్యభిచారం, ఇన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈవీఎం ఎమ్మెల్యే అండదండలతో జరుగుతూ ఉన్నాయి. ఇది కాకుండా ఒక ముఖ్యమైన అంశాలండి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గూగుల్ గురించి చెప్తా ఉన్నాడు, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ గురించి చెప్తా ఉన్నాడు. మైక్రోసాఫ్ట్ని నేను హైదరాబాద్ తీసుకొచ్చాను, ఇప్పుడు విశాఖపట్నానికి గూగుల్ని తీసుకొచ్చాను అని చెప్తా ఉన్నాడు. ఒక్కసారి ఆయన మాట్లాడిన మాటలే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో. ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ.
జై జగన్, జై జగన్.
జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మన నాయకత్వం, జై జగన్.
28వ తారీఖున ర్యాలీ కార్యక్రమం ఉంది. ప్రభుత్వ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల పక్షాన్ని నుంచి గళం ఎత్తుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. అంటే ప్రజల ఆస్తిని అన్యాక్రాంతం చేస్తూ అమ్మేస్తూ నిసిగ్గుగా ప్రవర్తిస్తున్న ఈ ప్రభుత్వానికి వత్తాసు పోలీస్ డిపార్ట్మెంట్ పలుకుతూ ఉంది. కేవలం ఒక కార్యకర్తల మాదిరి వరే వాడుతూ ఉన్నారు.